Vendithera Vaibhavam ఛానల్కు స్వాగతం.
ఏవిఎం వారి భక్త ప్రహ్లాద ప్రతిష్టాత్మక చిత్రం పంతొమ్మిది వందల అరవై ఏడు సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున విడుదలైంది. ఘన విజయం సాధించింది. ఈ సినిమాను ఇతర భాషల్లోకి కూడా అనువదించాలని నిర్మాత మేయప్పన్ సంకల్పించారు. భారీ వ్యయంతో ఈస్ట్మన్ కలర్లో అత్యంత ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. చిత్రపు నారాయణమూర్తి దర్శకుడు. పంతొమ్మిది వందల నలభై రెండులో శోభనాచల పిక్చర్ నిర్మించిన భక్త ప్రహ్లాద చిత్రానికి కూడా ఆయనే దర్శకత్వం వహించడం విశేషం. ఏవిఎం వారి భక్త ప్రహ్లాదకు డివి నరసరాజు మాటలు రాశారు. సాంఘిక చిత్రాల రచయితగా ముద్రపడిన డివి నరసరాజు పనిచేసిన మొట్టమొదటి పౌరాణిక చిత్రం ఇదే కావడం విశేషం. పంతొమ్మిది వందల అరవై ఐదులో ఈ సినిమా నిర్మాణ పనులు ఆరంభమయ్యాయి. దాదాపు పదహారు నెలలు చిత్రీకరణ సాగింది. హిరణ్యకశిపునిగా ఎస్వి రంగారావు, లీలావతిగా అంజలీదేవి, నారద మహామునిగా మంగళంపల్లి బాలమురళీకృష్ణ నటించారు. అన్ని కీలక పాత్రల్లోనూ ప్రతిభావంతులే కనిపిస్తారు. రాక్షస గురువుగా నాగయ్యది అతిథి పాత్ర. ప్రహ్లాదునిగా బేబీ rojaramani ఐదేళ్ల వయసులో తొలిసారి చలనచిత్ర రంగానికి పరిచయమైంది. మాటలు, పాటలు, పద్యాల విషయమై రంగూన్ రామారావు అనే వ్యక్తి చేత చక్కగా తర్ఫీదునిప్పించారు. హిరణ్యకశిపుడు ముల్లోకాలు జయించి తిరిగి వచ్చిన సందర్భంగా ప్రజలు వేడుకలు జరుపుకునే పాత్రలో వాణిశ్రీ నర్తించారు. భక్త ప్రహ్లాదకు సంగీత దర్శకుడు రాజేశ్వరరావు కర్ణపేయమైన సంగీతం అందించారు. పాటలన్నీ హిట్. కొన్ని ఇప్పటికీ ఆకాశవాణిలో మార్మోగుతూనే ఉంటాయి. హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు రాక్షసులు. శాపం కారణంగా లోకకంటకులవుతారు. భూదేవిని వేధిస్తున్న హిరణ్యాక్షుణ్ణి మహావిష్ణువు సంహరిస్తాడు. హిరణ్యకశిపుడు ఘోర తపస్సు చేస్తాడు. బ్రహ్మను మెప్పిస్తాడు. మరణం విషయమై ప్రత్యేక వరం పొందుతాడు. ఈలోగా దేవేంద్రుడు హిరణ్యకశిపుని భార్య అయిన లీలావతిని చెరపట్టి వధించేందుకు ప్రయత్నిస్తాడు. నారదుడు ఆమెను రక్షిస్తాడు. తన ఆశ్రమానికి తీసుకువెళతాడు. అక్కడ లీలావతికి ప్రహ్లాదుడు జన్మిస్తాడు. హిరణ్యకశిపుడు దిక్పాలకులను దాసులుగా చేసుకుంటాడు. ప్రహ్లాదుడు శ్రీహరి భక్తునిగా మారతాడు. తండ్రికి ఇది రుచించదు. కుమారుణ్ణి వివిధ శిక్షలకు, బాధలకు గురిచేస్తాడు. చివరకు మహావిష్ణువు స్తంభం నుండి వెలువడి హిరణ్యకశిపుని అంతం చేస్తాడు. ఉగ్ర నరసింహుణ్ణి దేవతలు శాంతింపజేస్తారు. ఇది ఈ చిత్రకథ. ఎస్వి రంగారావు నటన ధీర గంభీరత్వంతో అందరినీ మెప్పిస్తుంది. బేబీ rojaramani అద్భుతంగా నటించింది. చిత్రీకరణ సమయంలోనే ఆమెను అంతా అభినందించారు. పంతొమ్మిది వందల అరవై ఏడు సంవత్సరానికి భక్త ప్రహ్లాద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ కాంస్య నంది గెలుచుకుంది. రోజారమణికి జాతీయ స్థాయిలో ఉత్తమ బాలనటి అవార్డు దక్కింది. ఆనాటి భారత రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ ఈ చిత్రాన్ని ప్రత్యేకంగా వీక్షించారు. నటీనటులను అభినందించారు. బేబీ rojaramani, ఎస్వి రంగారావులను ప్రశంసించారు.
ఈ చిత్రంలో S V Rangarao, Anjalidevi, Baby Rojaramani, Mangalampalli Balamuralikrishna, Relangi, Padmanabham, Haranath, Dhulipala Ramanareddy, Chittoor Nagaiah, Jayanthi, Kanakam, L Vijayalakshmi, Geethanjali, Vanisri, Vennirani Nirmala, Vijayalalitha, Manjula, Sunitha, Malladi, doctor Sivaramakrishnaiah, Jaggarao, Kashinath తాత, కోళ్ల సత్యం తదితరులు నటించారు. స్క్రీన్ ప్లే మాటలు డివి నరసరాజు, సంగీతం ఎస్ రాజేశ్వరరావు, ఛాయాగ్రహణం విన్సెంట్, కళ ఏకే శేఖర్, కూర్పు ఏ విఠల్, పాటలు పద్యాలు దాశరథి కృష్ణమాచార్య, కొసరాజు, సముద్రాల రాఘవాచార్య, సముద్రాల రామానుజాచార్యులు, ఆరుద్ర, పాలగుమ్మి పద్మరాజు. గాయని గాయకులు Mangalampalli Balamuralikrishna, S Janaki, P Susheela, L R Eswari, Madhavapeddi Satyam, Pithapuram Nageswararao, Subrahmanya Sastry. నృత్యాలు Vempati Satyam, K S Reddy, Gopalakrishnan. Makeup Peethambaram, Bhadraiah Satyam. Studio A V M studio, Madras. సహనిర్మాతలు M Murugan, M Kumaran, M Saravanan. నిర్మాత ఏవి మెయ్యప్పన్. దర్శకత్వం చిత్రపు నారాయణమూర్తి. విడుదల నవయుగ. ఈ సినిమాను తమిళంలోకి, హిందీలోకి అనువదించారు. అక్కడ కూడా విజయభేరి మ్రోగించింది.
Like and subscribe to our channel.